Hi friends, welcome to Sudhasri kitchen. చాలా రోజులైంది కదా వీడియోకి వాయిస్ ఇచ్చి, కొంచెం జలుబు చేసిందండి, అందుకే అవ్వట్లేదు. నేను మీకు ఈరోజు రెసిపీ ఏం చూపించట్లేదండి. మేమున్న ప్లేస్లో ఒక temple చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. బయట చూడండి, ఇది రావి చెట్టు అంటారు కదా, చాలా పెద్దగా భలే ఉంటుంది రావి చెట్టు. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. నార్మల్గా అయితే నాకు తెలిసినంత వాటికి రామాలయం, శివాలయం, అమ్మవారి గుడి ఇలా సపరేట్ సపరేట్గా చూశాను. కానీ ఇక్కడ ఏంటంటే అందరు దేవుళ్ళు ఒకే ప్లేస్లో ఉంటారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బయట ఇదంతా ఏమో భోజనాలు పెట్టుకోవడానికి, లేదంటే ఏదైనా వంట అలాంటివి చేసుకోవడానికి ఇలా చిన్న సెల్లార్ లాగా ఇచ్చారనమాట. దీనికి పక్కన పెరట్లో లాగా, అంటే గుడి పక్కనే చెట్లు కూడా చాలా బాగుంటాయి. పూల చెట్లు, మందారం చెట్లు కానీ, మల్లెపూ చెట్లు కానీ, అలాగే జమ్మి చెట్టు అంటారు కదా, జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, పక్కన చిన్న కోనేరు లాంటిది కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది. కానీ ఒక్కటేంటంటే నాకు ఇక్కడికి వచ్చాక అన్నారు, మనం జనరల్గా పూలు దేవుడికి పెడతాం కదా కోసి, కానీ ఇక్కడంట ఈ పూలు కోయడానికి లేదంట. అంటే గుడి ప్లేస్లో ఉన్న పూలు కోసి పెట్టకూడదంట. నాకు తెలియక నేను కొయ్యబోతే అక్కడ ఉన్న వాళ్ళు లేదు లేదు, గుడి ప్రాంగణంలో ఉన్న పూలు కోసి పెట్టకూడదంట భగవంతునికి అని చెప్పి చెప్పారు వాళ్ళు. ఇదంతా ఏంటంటే ఇప్పుడు గుడి లోపల అనమాట. గుడి లోపల మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి, అదంతా ఎలా ఉంది ఏంటి అనేది. ఇది వెంకటేశ్వర్ల స్వామి గుడి అండి. మీకు అది దాని గురించి లాస్ట్లో చెప్తాను. దాని పక్కనే కొంచెం ముందలకి వెళ్తే ఫస్ట్ మనకి పూరి జగన్నాథ స్వామి వారు కనిపిస్తారండి. ఫస్ట్ గుడి అది. ఈ temple వచ్చేసరికి మనకి ఒరిస్సాలో బాగా ప్రసిద్ధి చెందిన దేవాలయము. కోనార్క్ temple ఒకటిను, పూరి జగన్నాథ స్వామి temple ఒకటి. నేను వెళ్ళినప్పుడు కోనార్క్ temple చూశాను, కానీ పూరి జగన్నాథ స్వామి చూడటం కుదరలేదన్నమాట. స్వామివారి అవతారంలో ఉంటారని అసలు అనుకోలేదండి నేను, ఫస్ట్ టైం చూడడం. నెక్స్ట్ వచ్చేసరికి అమ్మవారి గుడి. ఈ పూరి జగన్నాథ స్వామి పక్కనే అమ్మవారిది విగ్రహం ఉంటుంది. చాలా బాగుంటుంది చుట్టూ అవన్నీ. కానీ ఇక్కడేమో మనకి ఫెస్టివల్స్ వచ్చినప్పుడు పూజా కార్యక్రమాలు అవన్నీ ఉంటాయి కదా, ఇక్కడ కూర్చొని ఏ ఫెస్టివల్ వచ్చినప్పుడు ఆ ఫెస్టివల్కి సంబంధించిన పూజలు అవన్నీ చేసుకుంటారు. ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందండి దాని పక్కనే. చుట్టూ ఇలా టైల్స్ వేసి భలే ఉంటుంది, చల్లగా కానీ.
ఆంజనేయ స్వామి పక్కనే రాముల వారి గుడి ఉంటుందన్నమాట. రాముడు, సీత, లక్ష్మణుడు ఈ విగ్రహాలు కూడా మన సైడ్ ఇలా ఉండవు కదండి. చూడగానే భలే అనిపించింది. నెక్స్ట్ ఏమో వినాయకుడు, వినాయకుడు పక్కనే రాధాకృష్ణులది ఉంటుంది. యాక్చువల్లీ వినాయకుడు స్వామి, రాధాకృష్ణుల స్వామి పక్క పక్కనే ఉంటారు. అంటే చిన్న మధ్యలో గోడలాగా ఉంటుందన్నమాట, అంతే. ఆ పక్కనే శివలింగం ఉంటుంది. శివలింగం, నంది, వెనకేమో శివుడిది పార్వతిది ఫోటో ఉంటుంది. అయ్యప్ప స్వామిది విగ్రహం ఉంటుంది. ఇక్కడ అయ్యప్ప స్వామి వారి ఫేస్ చూడండి ఒకసారి, మంచిగా స్మైల్ తోటి భలే ఉంది కదా. చూడగానే ఏదో ఒక మంచి హ్యాపీగా అనిపించింది, పాజిటివ్ వైబ్ లాగా అనిపించింది. ఇలా వరుసగా అయ్యప్ప స్వామి మెట్లు అంటారు కదా, అలాగా దాని పక్కనే ఇలా చిన్న చిన్న ఫోటోలు అవి ఉండి అయ్యప్ప స్వామి మెట్లులాగా పెట్టారనమాట. అయ్యప్ప స్వామి పక్కనే ఇంకో రూమ్లో ఇలా స్వామిలందరినీ ఒకే చోట చూస్తుంటే చాలా బాగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా అందరి దేవుళ్ళు ఒకే ప్లేస్లో ఉండడం అనేది. మీరు ఎప్పుడైనా ఇలాంటివి ఎక్స్పీరియన్స్ చేశారేమో నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది గుడి కూడా. చుట్టూ ప్రశాంతంగా, మనసుకి హాయిగా కాసేపు కూర్చోవాలనిపిస్తుంది అనమాట గుడి దగ్గరే. ఇవేంటంటే మధ్యాహ్నం పూట అలాగా లాక్ చేసి ఉంటాయండి. సాయంత్రం ఉదయం పూట మాత్రమే ఆ గేట్లు అనేవి ఓపెన్ చేస్తారు. మిగతా టైం అంతా మాత్రం లాక్ వేసి ఉంటుంది. మేము ఇప్పుడు ఏంటంటే వెంకటేశ్వర స్వామికి సేవ చేయడానికి వచ్చామన్నమాట. 4 ఆ టైంలో ఇలా కొంతమంది వచ్చి దేవుడికి సంబంధించిన సామానం అంతా బాగా శుభ్రం చేసుకొని పూలు అన్నీ సేకరించి వాటిని దండలుగా గుచ్చుతామన్నమాట. చూడండి, వెంకటేశ్వర స్వామి గురించి చెప్తానన్నాను కదా. అంటే ఒక 50 నుంచి 100 ఫ్యామిలీస్ దాకా తెలుగు ఫ్యామిలీస్ ఉన్నాయన్నమాట. వీళ్ళు ఏంటంటే ఎవ్రీ సాటర్డే వెంకటేశ్వర స్వామికి పూజ అవి చేస్తూ ఉంటారు. ఈ 100 ఫ్యామిలీస్లో కొంతమంది దంపతులు సాటర్డే సాటర్డే పూజ చేయించుకుంటారు. ఎవరైతే పూజ చేయించుకుంటారో వాళ్ళే అన్నదానం కూడా వాళ్ళే పెడతారండి. వాటికి సంబంధించిన ఫుడ్ కూడా గుడి పక్కన ప్లేస్ ఉందని చెప్పాను కదా, అక్కడ ప్రిపేర్ చేస్తారు.
ఫ్రెష్గా ఉన్న పూలను తీసుకొచ్చి దేవుడికి అలంకరణ కోసం అని చెప్పి ఎవ్రీ సాటర్డే వస్తాము. ఇలా పూలమాలన్నీ గుచ్చి పెడితే నెక్స్ట్ పంతులు గారు కానీ అలా వచ్చి స్వామివారికి అలంకరణ చేస్తారనమాట. మేము ఏమేమైతే పూలదండలు అవి గుచ్చామో వాటన్నిటిని ఈవినింగ్స్ మేము 4కి అలా వచ్చి అవన్నీ గుచ్చేసి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి రెడీ అయ్యి వచ్చాక 6కి కానీ 7కి కానీ పూజారి గారు వచ్చి ఇలా మొత్తం స్వామివారికి అలంకరణ చేస్తారు. అలంకరణ చేసుకొని 7 నుంచి 9 దాకా పూజలు అవన్నీ ఉంటాయండి. చూడండి పూలదండలండి స్వామివారికి ఏ విధంగా అలంకరించారో ఒకసారి చూడండి. స్వామివారు నిండుగా భలే ఉన్నారు కదా.